జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ వేదిక పైన వేదిక ముందర ఆసీనులైనటువంటి నాకు ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం పత్రికా విలేకరులకి మనస్ఫూర్తిగా స్వాగతం దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి కానీ మహానాడుల వేలాది మంది ప్రతినిధులతో మంచి చెడులు విధానాలు ఆలోచనలు చర్చించుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న మహానాడు అంటే అదే జోరు అదే హోరు మీ ఉత్సాహం చూస్తే నా మనసు ఉప్పొంగుతా ఉందని చెప్తే తెలియజేస్తున్నాం రాయలసీమలో మహానాడు అంటే తిరుపతిగా ఉండేది ఇప్పుడు తొలిసారి దేవుని కడపలో అది కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత తొలి మహానాడు కడపలో ఏర్పాటు చేసుకుంటున్నాం ఈరోజు కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడు చూస్తే ఎన్నికలై ఏడాది జరుగుతున్నాం మీలో ఆ కసి ఉత్సాహం ఉద్వేగం ఏమాత్రం తగ్గలేదు నేను చాలా మహానాళ్ళు చూశాను దగ్గర దగ్గర మనం చూస్తే ముప్పై నాలుగు మహానాళ్లు మనం జరుపుకున్నాం రెండు మహానాళ్ళు డిజిటల్గా జరిగాయి అయితే ఈసారి కడపలో దేవుని గడపలో జరిగే మహానాడు ఒక చరిత్ర సృష్టించబోతుంది సువర్ణాక్షరాలతో దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక దశ దిశ నిర్దేశిస్తుందని చెప్పి తెలియజేసుకున్నా ఈరోజు చల్లని వాతావరణం అన్ని మహానాడులంటే చాలా వేడి వేడిగా ఉండేది ఎండలు ఎక్కువ ఉండేటివి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు కడపలో మహానాడు జరుగుతా ఉంది ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలకు గాను ఏడు స్థానాలు గెలిచాం మన సత్తా చాటాం ఈసారి ఇంకొంచెం కష్టపడితే పదికి పదే మనమే స్వీట్ చేస్తాం రాయలసీమ ప్రజలు అద్భుత చైతన్యంతో ఈసారి ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ వారికి ధన్యవాదాలు తెలపడానికి కడపలో మహానాడు పెట్టాలని నిర్ణయించాం ఈ మహానాడుని మీరు చూస్తే బ్రహ్మాండంగా చేసిన నాయకులకు కార్యకర్తలకు మనస్ఫూర్తిగా అభినందనలు కృతజ్ఞతలు